అందరికీ నమస్కారము. ఆరు వేదాంగములలో వేదాలను అనుసరించి ఉండేటువంటి వేదాంగములలో నా నిరుక్తం అనే దాన్ని నాలుగో దాన్ని చెప్తున్నాము. దీని గురించి వివరంగా ఒక విధమైన నిఘంటువు అంటే ఒక డిక్షనరీ లాంటిది. వైదిక పదాలకు పర్యాయ పదాలు, నానార్థములు పదా ప్రతి పదానికి ఉంటాయని తెలుసు. అవి వివరంగా తెలుపున్నది ఈ నిఘంటువు. వృషాకపి అనేవాడు దీన్ని రచించడం అని జరిగింది. ఇతను నిఘంటువును యాస్క మహర్షి స్వీకరించి పదాలకు ఉత్పత్తి అర్థములు రాసి మరికొంచెం విపులీకరించి వైదిక జ్ఞానాన్ని పెంపొందించడానికి తోడ్పడ్డాడు. ఇటువంటి నిరుక్తము చదవడం వల్ల చాలా వరకు భాషా జ్ఞానము పెంపొందుతుంది. అంతేకాకుండా మీరు ఈ వీటిలో కొన్ని కొన్ని వివరాలను తర్వాత పొందుపరిచి ఇద్దామనుకుంటున్నాను. తర్వాత అంటే kindly subscribe the channel with more.